ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా గారి షార్ట్ వీడియోస్కి మీ సపోర్ట్ చాలా వస్తుంది అండి. అందరికీ చాలా thank you. అలాగే బాబా గారి లాంగ్ వీడియోస్కి కూడా అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారి సందేశం ఏమిటి అంటే, శుభఘడియలు ఆరంభం కాబోతున్నాయి. సాయి మాటలని నమ్మితే తప్పకుండా పూర్తిగా ఒక్కసారి ఈ సందేశాన్ని వినమని బాబాగారు చెప్తున్నారు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాబాగారి సందేశం ఏమిటో వినేద్దాం. ఈరోజు నుండి నీ జీవితంలోకి శుభ గడియలు ఆరంభం కాబోతున్నాయి. వీటిని ఆపేందుకు ఎవరు కూడా లేరు, ఇక ఎవరు కూడా రారు. నీ సాయి నీకు ఇవ్వబోతున్న గొప్ప జీవితం ఇది. కాబట్టి ఆనందంగా ఉండు తల్లి. తల్లి, ప్రతిరోజు నన్ను నిలదీస్తున్నావు కదా బాబా, ప్రతిరోజు కష్టాలు కన్నీళ్ళు తప్ప నాకు ఏం మిగిలించావు? నేను నీకు చాలా నమ్మాను బాబా. నాకు ఒక్కరోజైనా సంతోషంగా గడిపిన రోజు ఉందా అని నన్ను నిలదీస్తున్నావుగా బిడ్డ. అన్నీ కూడా నేనే చూసుకుంటాను, నువ్వు శ్రద్ధ సబూరితో ఉండు అని చెప్పడం తప్ప నా జీవితంలో ఆనందకరమైన రోజులు నాకు ఎప్పుడు ఇవ్వలేదు. అయినా కూడా నేను నీ పాదాలను ఎప్పుడు విడిచిపెట్టలేదు బాబా. నాలో ఉన్న ఓర్పు చచ్చిపోయింది బాబా. ఎన్ని రోజులు కర్మలు కర్మలు అని కర్మ అని పేరుతో ఎందుకు మా జీవితాలతో ఆడుకుంటున్నావు బాబా? నేను చేసిన తప్పు ఏంటి బాబా? ఒక్కసారి కష్టమని ఇవ్వు, కానీ ప్రతిరోజు ఇలా చస్తూ బ్రతకలేను బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. నేను పడుతున్నట్టి బాధలు, నేను అనుభవిస్తున్నట్టి నరకం నాకు మాత్రమే తెలుసు బాబా. కానీ చూస్తున్నావు, నువ్వు నాకు సహాయం చేయాల్సింది పోయి నువ్వే అన్నీ చూస్తూ ఏమీ చేయలేకపోతున్నావు ఏంటి బాబా? మరి నాకు ఎవరు బాబా తోడు? నేను నా కుటుంబం ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఎన్ని రోజుల నుండి నిన్ను ఎంతగానో అడుగుతున్నాము, నీకు బాగా తెలుసు కదా. మరి ఎన్ని కష్టాలు పడుతున్నా కానీ, ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా కానీ నిన్ను మాత్రం మేము వదులుకుంటలేము. అలాగే మాకు ఉన్నంతలో నిన్ను ఎంతగా ఆదరిస్తున్నామో, నీకు ఏ విధంగా పూజలు చేస్తున్నామో మాకు బాగా తెలుసు. కానీ నువ్వు మాత్రం ఊ అని కూడా అనడం లేదు బాబా. నువ్వు చెప్తుంటావు, నా భక్తులు ఎక్కడ నుంచి పిలిచినా సరే నేను పరుగు పరుగున వస్తాను అని. కానీ నా విషయంలో అస్సలు పలకడం లేదు ఎందుకు బాబా? ఎక్కడున్నావు బాబా? ఎప్పుడు వచ్చావు? నువ్వు గనక వచ్చుంటే ఈరోజు మా జీవితం ఇలా అయ్యిండేదా?
ఎన్ని రోజుల నుంచి నువ్వు చూపించిన మార్గంలోనే మేము అందరం నడిచాం. ఇక నా వల్ల కావడం లేదు బాబా, దయచేసి నాకు కలిగిన కష్టాన్ని తొలగించేసేయ్. సంతోషంగా గడిపే రోజులు ఇవ్వు. నేను ఏమైనా ధనాన్ని అడిగానా? లేదా డబ్బులు అడిగానా? లేదంటే ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉన్నారు అని అసహించుకున్నానా? ఇవేమీ లేవు కదా బాబా. ఎన్ని రోజులు ఏంటి? ఎంత కష్టపడానో, ఎంత శ్రమ చేశామో నాకు మాత్రమే తెలుసు. దయచేసి నాకు సమాధానం ఈరోజు ఇవ్వాలి అని నన్ను అడిగావు కదా. తప్పకుండా ఈ బాబా నీకు సమాధానం ఇస్తాడు. నీకు కావాల్సిన వంటి, నువ్వు అడిగిన వంటి శుభ గడియలు కూడా నీకు పరిచయం చేస్తాడు. నేను అన్ని జీవులను కూడా సమానంగా చూస్తాను. కర్మ కర్మ అని అంటున్నావు కదా, నిజంగా కర్మలను తప్పించడం ఎవరి వల్ల కాదు. నిన్ను నన్ను పుట్టించిన ఆ దేవుడి వల్ల కూడా కాదు. ఎవరు నాకు ఎక్కువ కాదు, అలాగే ఎవరు నాకు తక్కువ కాదు. నా ప్రేమ అందరిపై ఒకేలా ఉంటుంది. నేను ఒప్పుకుంటాను, మీరు నాపై ఎంత ప్రేమను చూపిస్తున్నారో, నాపై ఎంత నమ్మకం పెట్టుకున్నారో నాకు బాగా తెలుసు. నేను నిన్ను పట్టించుకోవడం లేదు అంటావు కదా. నేను అందరినీ చూసుకుంటాను. నన్ను నమ్ముకున్న వారిని నేను ఎలా వదిలేస్తాను? నీ మనసుకు తెలియదా చెప్పు బిడ్డ. మీకు నీడల కంటికి రెప్పలా ఎలాంటి సమస్య అయినా సరే మీ నుండి దూరం చేయగలుగుతున్నాను. ఎన్ని సమస్యలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఏవి శాశ్వతంగా అయితే నిలవట్లేదు కదా. మరి అవన్నీ తొలగిస్తున్నది ఎవరు అంటావు బిడ్డ? నీ బాబానే కదా. నీ వద్దకు ఎవరు వచ్చినా, ఎవరు నీకు మంచి మాటలు చెప్పినా, నీకు సహాయం చేయాలని చూసినా వాళ్ళందరినీ నేనే పంపిస్తున్నాను, గుర్తుపెట్టుకో. నీ బాబా నీ కోరిక పట్ల ఆలస్యం చేసినా, నీ కష్టాలను నీ నుండి శాశ్వతంగా తొలగించలేకపోయినా, ఆలస్యం ఎప్పుడూ అద్భుతాలని పరిచయం చేస్తుంది అని అంటారు కదా. నా భక్తులకు నేను ఎప్పుడు కూడా తోడుగానే ఉంటాను. ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. నీ బాబా పట్ల నమ్మకం ఉంచు. నీ చిక్కులు అన్నీ విడిపించాను. నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతూ వస్తున్నాను. నువ్వు అడుగుతున్న వంటి శుభఘడియలు, నీ సరికొత్త జీవితం నీకు పరిచయం చేయబోతున్నాను. సరే, ఆలస్యం జరిగింది, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఎంత అద్భుతం జరగబోతుంది. నేను నీ జీవితంలో గొప్ప మార్పుని, మంచి అనుభూతిని కలిగిస్తాను. నన్ను నమ్ము. నేను ఆశ్చర్యం చేసే సమయం దగ్గరలో ఉంది. అలాగే నీ మనసుకు కలిగిన బాధ పూర్తిగా తగ్గుతుంది. బాబా ప్రతి మాట వింటాడు.
నీ ప్రశ్నలకు సమాధానం ఇస్తాడు. తప్పకుండా నీకు ఇవ్వాల్సింది దక్కుతుంది. సంతోషంగా ఉండు. కొత్త జీవితానికి సిద్ధంగా ఉండు బిడ్డ. శుభఘడియలు ప్రారంభం. నీ బాబాను నమ్మితే ఒక్క నిమిషం కేటాయించు బిడ్డ. ఇంకా నీకు అన్ని మంచి రోజులే. నన్ను నమ్ము బిడ్డ. నీ కోరిక నెరవేరబోతుంది. నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిస్తాను. నాపై నమ్మకం ఉంచు. అన్నీ నీ బాబానే చూసుకుంటాడు. నువ్వు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఫలితం రాబోతుంది. మంచి గడియలు ప్రారంభమవబోతున్నాయి. ఇంకా సంతోషంగా ఉండు తల్లి. నిన్ను, నీ కుటుంబాన్ని చూసుకునే బాధ్యత నాది. నాపై నమ్మకం ఉంచు తల్లి. అన్నీ నేనే చూసుకుంటాను. మీ కోరికలని బాబాగారి పాదాల దగ్గర వదిలేయండి. బాబాగారిని నమ్మి మనస్ఫూర్తిగా మొక్కి బాబాగారి పాదాల దగ్గర వదిలేయండి. మీ కోరికలన్నీ తీరుస్తా అని మనకి హామీ ఇస్తున్నారు అంటే అది తప్పకుండా జరుగుతుంది. నేను ఏదైతే చెప్పానో అది జరుగుతుంది. పెద్ద శుభవార్తతో నీకు, నీ కుటుంబానికి అంటులేని ఆనందాన్ని కలిగించబోతున్నాను. అంతవరకు శ్రద్ధ సబరితో ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. లేనిపోని ఆలోచనలు వద్దు. సంతోషంగా ఉండు తల్లి. దేవుడు మన కోసమే అంత మంచి చేస్తాడు. ఒకరి ఒక అవకాశం చేయి జారింది అంటే దానికంటే మంచి అవకాశం మనకు రాబోతుంది అని అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. గొప్ప అవకాశం ఇవ్వబోతుండు అని అర్థం అన్నమాట. దేవుడు ఏది చేసినా అంత మన మంచికే చేస్తాడు అని నమ్మకం ఉంచుకోవాలి. గొప్పది మీకు రాబోతుంది అని ముందే తెలియజేస్తాడు. సో విన్నారు కదా ఫ్రెండ్స్ బాబాగారి సందేశం. బాబాగారు ఎంతో మంచి సందేశాన్ని మనకు అందించారు. ఈ సందేశం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.